హలో నమస్తే అండి. ఈరోజు నేను బీట్రూట్ కూర తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దామండి. బీట్రూట్ చెక్కు తీసుకుని సన్నగా తరిగి ఇది కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. ఇది ఉడకబెట్టి ఉంచాను. దాంట్లో పోపుకు కావాల్సిన పదార్థాలు శనగపప్పు, మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా అల్లం, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇవి కంపల్సరీగా ఉండాలి కూరకి. నెక్స్ట్ పోపుకి సరిపడా ఆయిల్, పసుపు, ఉప్పు, లైట్గా కొద్దిగా పంచదార. చేసే విధానం చూద్దాం రండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాను. దీంట్లో పోపుకి సరిపడా నూనె వేడెక్కింది. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి. ఈ కరివేపాకు మన పెరటి తోటలోది ఒక వేసుకుంటే ఫ్రెష్గా కోసుకోవచ్చు. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తాం. పోపు వేగిపోయింది. పోపు వేగిపోయింది, తీసేసి నేను ఈ పోపు కూరలు ఎప్పుడు కూడా లాస్ట్ పని అంతా అయ్యాక, మొత్తం ప్రాసెస్ అంతా అయ్యాక లాస్ట్లో కలుపుతాను అనమాట. ఇప్పుడు మనం ఉడకబెట్టి ఉంచుకున్న బీట్రూట్ కుక్కర్లో పెట్టినప్పుడు వాటర్ కూడా పోయక్కర్లేదు. ఒకసారి కడిగేసి నీళ్లు తీసేసుకుని కుక్కర్లో పెడితే చాలు. ఆ కూరకు సరిపడా ఉప్పు. బీట్రూట్ కూరలో ఎక్కువ ఉప్పు పట్టదనమాట. ఒక అర స్పూన్ పంచదార, ఇది వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. దీనికి తగినంత పసుపు. ఈ ఉప్పు, పంచదార, పసుపు అంతా ముక్కలు పట్టి ఉడికాక అప్పుడు పోపేసి దించేసుకుంటాం. పోపు నానిపోకుండా ఉంటుంది, కారం కూడా ఎక్కువ కూరకు పట్టకుండా ఉంటుంది. మూత పెట్టి ఉమ్మగలేవాలి. ఆ ఉప్పు పంచదార అంతా పడుతుంది అనమాట. ఈ కూరకైనా కూడా అలా కొద్దిగా ఆయిల్ కనిపిస్తుంది, కంప్లీట్ అయిపోయినట్లు లెక్క అనమాట. మనం తీసి పెట్టుకున్న ఈ పోపును వేసేస్తున్నాను. ఇది ఫైనల్గా చివరిలో వేస్తేనే బాగుంటుంది, తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది. కూర రెడీ అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేద్దాం. స్టవ్ ఆపేస్తున్నాం. ఎంతో రుచికరమైన బీట్రూట్ కూర ఎలా తయారు చేస్తానో మీరు కూడా ఈ పద్ధతిలో చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలందరూ కూడా ఇష్టపడి తింటారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.